Hi hello friends, welcome to my channel Vijjis Glow and Style. ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను Flipkart haul అనమాట. సో అండర్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో నేను కొన్ని టాప్స్ అలాగే కుర్తీ సెట్స్ అయితే తీసుకున్నాను. సో Maxi dresses కూడా ఉన్నాయి ఇందులో. ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటాను, క్వాలిటీ ఎలా ఉంది అని చెప్పి. ఇది నేను కొంచెం యూజ్ చేసి కూడా చూసాను, యూజ్ చేసిన తర్వాత ఎలా ఉన్నది అన్న డీటెయిల్స్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకెందుకు ఆలస్యం, let's get started our video. First వచ్చేసరికి ఒక కుర్తీ సెట్ అయితే షేర్ చేసుకుంటాను. ఇది మంచి మెరూన్ కలర్ కుర్తీ అనమాట. సో ఫస్ట్ చూసుకుంటే ఇది ఆల్రెడీ నేను వేసుకొని ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే ప్రతి ఇందులో నేను చూపించే ప్రతిదీ కూడా షార్ట్ వీడియోలో అయితే ఉంది. లింక్ కూడా అందులో నేను మీకు షేర్ చేశాను. సో అందులో ఇంకా డీటెయిల్డ్గా వేర్ చేసి చూపించాను. ఇక్కడ నేను సైడ్లో యాడ్ చేస్తాను, నేను వేసుకున్న వీడియో కూడా ఇక్కడ సైడ్లో యాడ్ చేస్తాను, సో చూడండి. అలాగే ఏ డ్రెస్ కావాలి, ఏ డ్రెస్ బాగుంది అన్నది కింద కామెంట్లో అయితే నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో మీరు ఇంకేమైనా కుర్తీస్ కానీ dresses కానీ మీరు రివ్యూ కావాలి అనుకుంటే నాకు స్క్రీన్ షాట్ ఇన్స్టాగ్రామ్లో పెట్టి ఈ ఈ కుర్తీ గురించి చెయ్యండి అంటే కంపల్సరీ మనం రివ్యూ అయితే షేర్ చేసుకుందాము. సో నా ఇన్స్టాగ్రామ్ ఐడి కింద డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. సో వెళ్ళేసి ఫాలో చేసి అక్కడ నాకు స్క్రీన్ షాట్ పెట్టినట్టయితే నేను ఆ కుర్తీస్ రివ్యూస్ కూడా షేర్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసరికి ఈ కాలర్ నెక్ ఉన్న ఈ మెరూన్ కలర్ కుర్తీ అనమాట. ఫుల్లీ ఎంబ్రాయిడింగ్తో అయితే వస్తుంది. సో త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు మనకి. సో చూసుకుంటే మనకి ఫుల్ అంబ్రిలా టైప్లో అయితే వస్తుంది. ఫ్రంట్లో బటన్స్ అయితే ఇచ్చారు ఇక్కడ వరకు. సో ఫుల్గా మనకి కుర్తీ మొత్తం ఈ విధంగా థ్రెడ్ వర్క్తో అయితే ఉందన్నమాట. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి ఇచ్చారు. సో చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఏమి ప్లెయిన్గా ఏమి ఇవ్వలేదు, ఈ విధంగా బుటీస్ అయితే థ్రెడ్డింగ్లో ఇచ్చారనమాట. ఫుల్గా ఇచ్చారు ఈ విధంగా. సో వేసుకుంటే నిజంగా చాలా బాగుంది. దీనికి ఒక దుప్పట్టా అలాగే ఒక లెగిన్ మనం చేసుకుంటే వేర్ చేసుకుంటే మంచి కుర్తీ సెట్ అయితే రెడీ అయిపోతుంది. సో చాలా మంచి క్లాసీ లుక్ అయితే ఉంది. ఎవరైతే ఆఫీస్ వెళ్తూ ఉంటారో, డైలీ వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళకైతే చాలా బాగుంటుంది. అలాగే చిన్న చిన్న అకేషన్స్ కూడా చాలా నీట్ క్లాసీ లుక్ అనేది ఇస్తుంది అనమాట. సో ఇక్కడ నెక్ దగ్గర ఇచ్చిన డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ వేర్ చేసింది కూడా చూపిస్తాను. మీకు ఏ డ్రెస్ నచ్చింది, ఏ డ్రెస్ లింక్ కావాలి అనుకుంటున్నారో కామెంట్లో అయితే కంపల్సరీ నాతో షేర్ చేయండి. ఫస్ట్ కుర్తీ వచ్చేసరికి ఇది. సో ఇవి నేను ఎక్కువ Flipkart లోనే తీసుకున్నాను. ఒకటి రెండు వచ్చేసి నేను మీషోలో తీసుకుని ఉండుంటాను అంతే. సో నెక్స్ట్ డ్రెస్ చూసుకుంటే మనకి ఈ కుర్తీ సెట్ అనమాట. మంచి పీచ్ ఆనియన్ పింక్ కలర్ ఉంటుంది కదా, ఆ కలరు డ్రెస్ అనమాట. సో ఇది త్రీ పీస్ కుర్తీ సెట్ ఉంటుంది.
చూపిస్తాను. సో ఇది కూడా థ్రెడ్ వర్క్తో అయితే ఇస్తారు. డీటెయిల్స్ థ్రెడ్ వర్క్తో అయితే ఇచ్చున్నారు. మంచి నెక్ అనమాట. నెక్ డీటెయిల్స్ అయితే చాలా బాగుంది. ఇది మనం రెడీమేడ్ కాకుండా మెటీరియల్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో ఆ లుక్ అయితే ఇది మనకి కంప్లీట్గా ఇచ్చిందనమాట. సో ఇది కూడా హ్యాండ్స్ దగ్గర కూడా ఇట్లా ఇచ్చారు. ఇది చిన్న చిన్న ఫంక్షన్స్కి, అకేషన్స్కి చాలా బాగుంటుంది. సో ఇట్లా అయితే ఉంది నెక్ దగ్గర, అలాగే ఇక్కడ డీటెయిల్స్ ఇచ్చారు అంతే. సో వేసుకున్నది కూడా మీకు చూపిస్తాను, ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. అండ్ దుప్పట్టా చూసుకుంటే మనకి కొంచెం వన్ సైడ్ వేసుకునేలా ఉంది, షార్ట్ లెంత్గా ఉంది. టూ సైడ్స్కి అయితే షార్ట్గా అనిపిస్తుంది. సో కానీ వన్ సైడ్ వేసుకుంటే స్టైలిష్గా బాగానే ఉంది. దీని మీదకి వైట్ కలర్ దుప్పట్టా కూడా మనం వేర్ చేసుకోవచ్చు. కానీ దుప్పట్టా బాగుందన్నమాట, మంచిగా నీట్గా దాని మీదకి ఇది వేసుకుంటేనే బాగుంది. లేదు వైట్ కలర్ కూడా మనం వేర్ చేసుకోవచ్చు, ఎందుకంటే దీని మీద వైట్ కలర్ థ్రెడ్ వర్క్ ఉంది కాబట్టి. అండ్ ప్యాంట్ చూసుకుంటే మనకి నార్మల్ ఇలా అయితే ఉంది, కొంచెం బలూన్ టైప్లో అయితే ఉంది. ప్యాంట్ కూడా ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. సో క్లాత్ చూసుకుంటే మనకి అన్నీ రేయాన్, విస్కో రేయాన్ ఉంటుంది కదా, అదైతే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ చూసుకుంటే బ్లాక్ కలర్లో కుర్తీ అయితే తీసుకున్నా. ఇది మీరు కంపల్సరీ తీసుకోవచ్చు, అంత బాగుంది. ఫ్యాబ్రిక్ కానీ డ్రెస్ కానీ వేసుకుంటే క్వాలిటీ కానీ చాలా బాగుందన్నమాట. సో ఫస్ట్ వచ్చేసరికి దీంట్లో ఫస్ట్ చెప్పుకోవాలి ఏంటి అంటే హ్యాండ్స్ దగ్గర మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. ఇవి నేను ఆల్రెడీ వేర్ చేసుకొని వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను ఇది. సో ఈ విధంగా టూ సైడ్స్ హ్యాండ్స్కి అయితే థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. బ్లాక్ కలర్, ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, గ్రీన్ అలాగే వైట్, ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో ప్రతి దాని లింక్ అనేది నేను కింద కామెంట్లో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఈ విధంగా దీనికి కూడా మంచి థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. మ్యాక్సిమం ఇప్పుడు నేను చూపించిన అన్ని థ్రెడ్ వర్క్లోనే ఉన్నాయి. ఇది బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఉంది. సో ఇట్లా ఉంది, సైడ్ ఓపెన్ అనమాట. ఇది దుప్పటా అయితే చాలా బాగుంది, మంచిగా మనకి టూ సైడ్స్ వేసుకోవచ్చు, అలాగే వన్ సైడ్ కూడా వేసుకోవచ్చు. మంచిగానే అయితే వచ్చింది. ఇక్కడ సైడ్ యాడ్ చేస్తాను దుప్పటా లెంత్ కూడా. అండ్ ప్యాంట్ చూసుకుంటే మనకి నార్మల్ ఈ విధంగానే వచ్చిందనమాట. దుప్పటాకి ఈ విధంగా మా ప్యాంట్కి ఈ విధంగా మనకి చిన్న లేస్ వర్క్ లాంటిది ఇచ్చారు. సో ఇది ఒక three piece set. And next చూసుకుంటే మనకి సో నెక్స్ట్ వచ్చేసరికి ఒక Maxi డ్రెస్ అనమాట, బ్లాక్ కలర్లో. ఇదైతే సూపర్ అని చెప్పచ్చు, ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే ఇవ్వచ్చు, అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా మంది కూడా ఇది పర్చేస్ చేశారు. సో ఈ విధంగా అయితే ఉంటుంది ప్లెయిన్, అలాగే ఈ విధంగా మనకి ఎం ప్రింట్తో అయితే వస్తుంది. బ్లాక్ రెడ్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంది. ఈ డ్రెస్ వచ్చేసరికి Flipkart లోనే తీసుకున్నా ఇది కూడా. సో ఇక్కడ మనకి బుట్ట స్లీవ్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ నేను డీటెయిల్గా వేసి చూపిస్తాను, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. క్లాత్ చాలా బాగుంది, ట్రై చేయాలనుకుంటే డెఫినెట్గా నేను సజెస్ట్ చేస్తాను, ట్రై చేయండి. నిజంగా చాలా బాగుంది. ఎక్కడికైనా టూర్కి వెళ్ళడానికి కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ కంఫర్టబుల్గా ఉంటుంది. సో ట్రై చేయండి డెఫినెట్గా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఒక టూ పీస్ కుర్తీ సెట్ అనమాట. ఇది కూడా నేను అన్ని ఏమంటారు, చాలా రివ్యూస్ చూసి ట్రై చేశాను కాబట్టి అన్నీ బెస్ట్గానే ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా, ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది. ఇలాగా ఇలాగ మన ప్లెయిన్ dresses మీద ఆపోజిట్ కలర్లో ఇలా ఇస్తే మంచిగా ఎలివెంట్ అవుతుంది. అలాగే చాలా నీట్ క్లాసీ లుక్ అయితే ఇస్తుంది అనమాట. సో దీన్ని కూడా మనం dupatta, white colour dupatta, netted dupatta wear చేసుకుంటే బాగుంటుంది. ఇది ఓన్లీ టూ పీస్ సెట్ అయితే వచ్చింది. సో ప్యాంట్ కూడా మనకి చాలా బాగా ఇచ్చారు. ప్యాంట్ మీద కూడా మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. Two two legs. So ఇట్లా అయితే ఉంది. నిజంగా చాలా బాగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చి నాకు తీసుకున్నాను. అలాగే దీనికి కూడా హ్యాండ్స్ దగ్గర చూసారా ఎంత మంచి డిజైన్ ఇచ్చారో చూడండి ఈ విధంగా. సో ఇలా నెక్ నుంచి ఇలా మనకి కంటిన్యూ చేశారనమాట. సో ఇది కూడా సైడ్ ఓపెన్ డ్రెస్ అనమాట. ఇట్లా అయితే వచ్చింది. చూస్తే కలర్ చాలా నీట్గా అనిపిస్తుంది, బాగుంది. సో ఇవన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్ లోపల అయితే మనకి ఉన్నాయి. కానీ ఈ డ్రెస్ మాత్రం నైన్ హండ్రెడ్ పడింది. ఇది కాటన్, ప్యూర్ కాటన్ ఉందన్నమాట. ఇది మనకి వైలెట్ కలర్లో అయితే ఉంది. పర్పుల్, ఏం కలరు, పర్పుల్. సో ఇలా అయితే ఉందన్నమాట. మంచి పర్పుల్ కలర్ అయితే మనకి ఇది ఉంది డ్రెస్. నెక్ దగ్గర ఈ విధంగా నెట్టెడ్లో అయితే ఇచ్చారు. అలాగే వీ నెక్లో అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఇది కూడా మంచిగా మనకి ఫంక్షన్స్కి అది మంచిగా ఎలివెంట్ అయితే అవుతుంది అనమాట. సో ఇట్లా అయితే హ్యాండ్స్ దగ్గర ఇచ్చారు. ఈ డ్రెస్లో అన్ని బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ అయితే ఏమీ లేవు. ఒక త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి, అవి కూడా బ్రైట్ కలర్స్ ఉన్నాయి. కొంచెం లైట్గా ఉంటే కలర్ బాగుండు అనిపించింది, కానీ ఓకే బాగానే అనిపించింది. సో ఈ కలర్ నేను ఇప్పటిదాకా వేసుకోలేదు, అందుకని చెప్పి తీసుకున్నాను అనమాట. నాకు కూడా బాగా సూట్ అయింది. ఇక్కడ మీకు చూస్తే అర్థమవుతుంది. సో టూ పీస్ సెట్ అనమాట ఇది. జస్ట్ ఇలా అయితే వచ్చింది ప్యాంట్. అండ్ లాస్ట్గా ఒక డ్రెస్ చూపిస్తాను. ఇది కూడా మనకి చాలా బాగా ఇచ్చారు ఈ డ్రెస్ కూడా. ఒక మంచి కార్డ్ సెట్ లాంటి కుర్తీ అనమాట. ఇది మనం చాలా మంచి లుక్తో అయితే ఈ డ్రెస్ ఇచ్చారనమాట. నెక్ మనకి కాలర్ నెక్తో అయితే ఇచ్చారు. And hands three fourth hands ఉన్నాయి. అండ్ మనకి ఫ్రంట్ ఓపెన్ అనమాట. ఇది సైడ్ ఓపెన్ ఏమి లేదు, ఫ్రంట్లో ఈ విధంగా ఓపెన్ అయితే ఇచ్చారు. సో సేమ్ ప్యాంట్ కూడా మనకి టూ పీస్ సెట్ అనమాట ఇది కూడా. సో ఇక్కడ నేను చూపించేదానికంటే పక్కన నేను ఇస్తాను. సో ఇదేంటంటే నాకు టూ సైడ్స్ పాకెట్స్ కూడా ఇచ్చారు. వేసుకునేటప్పుడు బాగానే ఉండింది. ఇది వాష్ చేసిన తర్వాత కొంచెం ముడతలు ముడతలుగా అట్లా అయిపోతుంది అనమాట. సో దీన్ని ఐరన్ చేసి యూస్ చేసుకోవాలి. ఎక్కువగా మనం దీన్ని యూస్ చేసామంటే అంత క్వాలిటీ ఏమీ లేదు. సో ఎవరైతే ట్రై చేస్తున్నారో ఇదైతే బెస్ట్ ఆప్షన్ కాదు. అంటే డ్రెస్ చూడడానికి బాగానే ఉంది కానీ క్లాత్ ఏమి అంత ఎక్కువ రోజులు ఉంటుంది అన్నట్టుగా ఏమీ లేదు. టూ టూ టైమ్స్ ఏమో వేసుకున్నాను, అంత క్వాలిటీ అయితే అనిపించలేదు. సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను వేసుకున్న ఈ డ్రెస్ అనమాట. టాప్ ఇంకా మనకి పటియాలా పటియాలా టైప్లో ప్యాంట్ అనమాట. సో చాలా బాగా అనిపించింది. ఇవి కూడా నాకు ఈ సెట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ లోపులోనే అయితే వచ్చింది. టాప్ విడిగా అలాగే ప్యాంట్ విడిగా నేను తీసుకున్నా. Three hundred two hundred five హండ్రెడ్లో నాకు ఈ సెట్ అయితే వచ్చేసింది. చాలా బాగుంది. అలాగే ఇది మనకి జర్నీస్ కానీ చిన్న చిన్న అకేషన్స్ కానీ చాలా బాగుంటుంది ఈ డ్రెస్. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. సో ఇందులో ఏ డ్రెస్ నాకు బాగుంది అనిపించిందో కింద కామెంట్లో అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీరు ఏమైనా dresses రివ్యూస్ కావాలి అని స్క్రీన్ షాట్ తీసి పెట్టారంటే అవి నేను కంపల్సరీగా ట్రై చేస్తాను. సో మీకు రివ్యూ కావాలి అంటే మీరు ఇన్స్టాగ్రామ్లో పెట్టచ్చు. నాకు ఇన్స్టాగ్రామ్ ఐడిని కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేస్తాను. సో ఇన్స్టాగ్రామ్ ఫాలో చేయండి. ఫాలో చేసి మీ మీరు పర్టికులర్గా ఈ డ్రెస్ గురించి రివ్యూ కావాలి అని కామెంట్ చేసినట్టయితే నేను కంపల్సరీ అది రివ్యూ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఎలాంటి రివ్యూస్ కావాలన్నది కూడా కామెంట్లో అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఇంకా మన ఛానల్లో glowing tips, skin care tips కూడా నెక్స్ట్ నెక్స్ట్ వస్తూ ఉంటాయి. సో ఏది మీకు ఎక్కువ ఇంట్రెస్ట్, గ్లోయింగ్ స్కిన్ కేర్ టిప్సా అలాగే స్టైలింగ్ టిప్సా dresses రివ్యూస్ అన్నది కామెంట్లో అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇది ఈ రోజు వీడియో. మన ఛానల్ వచ్చేసి స్టైలింగ్ టిప్స్ అలాగే glowing tips, skin care tips ఉంటాయి కాబట్టి కంపల్సరీ మన ఛానల్ ఫాలో చేసుకోండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మన ఛానల్ ఫాలో చేసి లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఎవరికైతే ఈ ఛానల్ మీద ఇంట్రెస్ట్ ఉందో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ ఇంకొక మంచి రివ్యూతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. నేను Vijaya. Bye, take care guys, bye.